మంథని నియోజకవర్గంలో దొంగే దొంగ దొంగ అని అరుస్తూ ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రెండు రోజుల క్రితం రామగిరి మండలానికి సంబంధించి జరిగిన వ్యవహారానికి సంబంధించి బీఆర్ఎస్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి పూదరి సత్యనారాయణ నడి రోడ్డుపై తన వాహనాన్ని అడ్డు పెట్టుకొని మద్యం మత్తులో అడ్డు వచ్చిన పోలీసులపై దురుసుగా ప్రవర్తిస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుంటే బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పుట్టా మధుకు పుట్టా మదనాల బుద్ధి లేని మదనాల అర్థమైతలేదు. దాన్ని మంత్రి శ్రీధర్ బాబు గారికి శ్రీనుబాబు గారికి ఆ అంటగట్టే ప్రయత్నం చేసారు. మరి బగ్గ తాగి రోడ్ల మీద బండేసుకొని తిరిగి సెటిల్మెంట్ వ్యవహారాలలో పోయి అడ్డం వచ్చిన పోలీస్ మీదకి పోతే పోలీసులు అరెస్ట్ చేయద్దారా భయ్? చేయద్దా మరి చెప్పు? పోలీస్ తన పని తను చేయద్దా? మీరు ఇష్టమున్నట్టు తాగుతారు, ఇష్టమున్నట్టు తిడతారు, అనవసరమైన పంచాయతీలల్లో మీ పెత్తనమైంది. మళ్ళీ ఈ సిగ్గులేని పుట్టవాడు చెప్తా ఉన్నాడు. దీంట్లో పోలీసు వ్యవహారాలకు సంబంధించి నేను ఇవారకే పుట్టా మధు నీకు చెప్పినాం, నువ్వు జోకర్ గీకర్ అంటే నీ ఇంట్లున్న దాన్ని జోకర్ అనాల్సి వస్తుంది అని ఇవారకే చెప్పినాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, నువ్వు ప్రజాప్రతినిధిగా ఉన్నావు, ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు మంచిగా మాట్లాడాలి అని చెప్పినాం. నీకు సంబంధించిన నీ మండలానికి సంబంధించిన నీ మండల పార్టీ అధ్యక్షుడు వామన్ రావు దంపతుల హత్య కేసులో ఏవన్గా ఉన్నారా బాయ్? నీ మండలానికి సంబంధించిన నీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న వ్యక్తి, పేపర్ నడుపుతున్నా టీవీ నడుపుతున్నా అన్న వ్యక్తి బైక్ మీద కూర్చొని మద్యం మత్తులో పోలీసులతో నిలబెట్టుకుంటా ఉన్నాడు. మరి చట్టం తన పని తాను చేయద్దా? దానికి మంత్రి శ్రీధర్ బాబు గారికి ఏం సంబంధం? నల్లగుండ సిగ్గు మన జీడిగుంజ అంటే నాకేం సిగ్గు లేదు అన్నట్టు ఈ నియోజకవర్గంలో మీరు చేసే చిల్లర పంచాయతీలు, మీరు చేసే చిల్లర పనులకు శ్రీధర్ బాబుకి ఏం సంబంధం? చిల్లర పనులు చేయడం, సెటిల్మెంట్లకు పోవడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, పోలీసు చట్టం తన పని తాను చేస్తే మా మీద కేసు పెట్టిరని బొబ్బొబ్బ అన్నాడు. ఏంటి పోలీసు వ్యవస్థ కింద వార్నింగ్ ఇస్తా ఉన్నావు? పోలీసు వ్యవస్థను నువ్వు వాడినంత నీచంగా, నువ్వు వాడినంత అడ్డగోలుగా ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వాడుతుందా మంత్రి నియోజకవర్గంలో? పోలీసులను అడ్డం పెట్టుకుని నడు రోడ్డు మీద వామనరావు దంపతుల దగ్గర చరిత్ర నీది, నీ అనునాయులది. మళ్ళా పోలీసులు కన్నెర చేస్తే మొత్తం పెంగ్లాం కూరలైన విడిచిపెట్టి పది రోజులు పారిపోయిన చరిత్ర నీది. నువ్వు పోలీసు వ్యవస్థ గురించి చెప్తానవా? పోలీస్ స్టేషన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఇస్తావా? మీ ఇంటికి వేస్తాం బిడ్డ, మీ ఇంటికి కాంగ్రెస్ కలర్ వేస్తాం తమాషాలు చేస్తే.
నోరుంది కదా అని ఇష్టం ఉన్నట్టు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడితే పిచ్చి కుక్క అంటారు నిన్ను. దానికి దీనికి ఏం సంబంధం రా భాయ్? నువ్వు చదువుకున్నావు కదా, ఎమ్మెల్యే చేసినావు కదా, జడ్పీ చైర్మన్ చేసినావు కదా, దానికి దీనికి ఏం సంబంధం రా భాయ్? మీరు సంబరాలు చేసుకొని గంగల కలుగుర్రి. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం సంబంధం? శ్రీధర్ బాబు గారికి ఏం సంబంధం రా భాయ్? వీడిని తాగి రోడ్డు మీద ఎవరమన్నాడా? సెటిల్మెంట్లో పోమన్నారా వీడిని? అయినా నీకు సిగ్గులేదు, ఇటువంటి పురమాయిస్తాయండి భాయ్? ఎటువంటి వాటికి మనం ముందరపడాలి. తాగి రోడ్ల మీద సెటిల్ చేసి బుల్లెట్లు అడ్డం పెట్టి పోలీస్ వ్యవస్థ మీద ప్రజల మీద అడ్డం తిరిగేటోళ్ళ కోసమా? ఏం సమాజానికి మెసేజ్ ఇస్తున్నావు నువ్వు? ఎమ్మెల్యే చేసినావు, జడ్పీ చైర్మన్ చేసినావు, ఏం మెసేజ్ చేస్తున్నావు? రౌడీజం చేయర్రి, గుండాయిజం చేయర్రి, ఎవరి మీద కొడితే వాడి మీద పోర్రి, వీళ్ళకంటే ఒళ్ళు పులకరించిపోతుందట. చింతపారి అనుకొని చంపితే తెలుసు. ఎందుకు ఒళ్ళు పులకరిస్తుందిరా భయ్? పోలీసుల మీరు అడ్డం పోర్రి, తాగి బండ్లు రోడ్లకు అడ్డం పెట్టుర్రి, ఎవరిని కనబడితే దాన్ని సెటిల్మెంట్ చేయర్రి, అట్లా చేస్తేనే మన విలువ ఉంటుంది అని చెప్తాను. ఎందుకని నీకు ఒళ్ళు పులకరిస్తాను. ఎందుకు సమాజంలో ప్రతిపక్షం కూడా ఉండాలి, చిల్లర మల్లర పంచాయతీలు మనకెందుకు, అభివృద్ధి ప్రధాన ధ్యేయమని పనిచేస్తా ఉంటే పోలీస్ స్టేషన్లను అడ్డాలు ఎవరు చేసుకున్నాడు? కమాన్పూర్ ఎస్ఐ వామనరావు దంపతుల కమాన్పూర్లో ఉన్న ఎస్ఐ ఎవరు? మీ అల్లుడు కాదా? మీ చంక నాకలేదా? రామగిరి ఎస్ఐ ఏ కులపోడు? ఎవరు చుట్టం? మీ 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 చుట్టం కాదా? పోలీస్ వ్యవస్థను చిల్లరగా వాడిందే నువ్వు. నీ హయాంలో జరిగిన రక్తపాతం గురించి కమాన్పూర్ నుంచి మొదలు పెడితే మా ముత్తారం దాకా రక్తం ఏర్లై పారింది. నువ్వా మనుషుల గురించి చెప్పేది? నువ్వా పోలీస్ వ్యవస్థ గురించి చెప్పేది? అరే ఎమ్మెల్యే చేసిన వాడికి కొద్దిలన్నా సోయి లేకపోతే ఎట్లా? ఎమ్మెల్యే చేసినావు, కొద్దిలన్నా జ్ఞానం ఉండాలి కదా. పోలీస్ వ్యవస్థతో ఎట్లా మాట్లాడాలి, ప్రజలతో ఎట్లా ఉండాలి? రౌడీజం చెప్పమని చెప్తా? ఓపెన్ స్టేట్మెంట్ రౌడీజం చేయమని చెప్తాడు ఎవరైనా ప్రజాప్రతినిధి? మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండి రౌడీజం చేయర్రి, పోలీసులు అడ్డుకోర్రి. ఏ పోలీసులు పెట్టి అరెస్ట్ చేపిస్తావు? జోకర్ బ్రోకర్ అంటాను. నీకన్నా పెద్ద బ్రోకర్ వాడు అన్నాడా? నీ పొలిటికల్ కెరీర్ బ్రోకర్ తనం నుంచి కాకపోతే ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు అనాలే చిల్లర? అవతల చిల్లర అన్నంత మాత్రాన మనం ఎందుకు అనాలని అనుకుంటాను. ఒళ్ళు పులకరించిందట. ఎందుకు పులకరిస్తారా భయ్? రోడ్ల మీద తాగి అడ్డము నువ్వనా, లొల్లి చేయమనా? యథా రాజా తథా ప్రజ. నువ్వో పెద్ద, నీ కిందోడో పెద్ద. దరిద్రం తయారైంది మంత్రి నియోజకవర్గంలో పని చేసులేదు, పాట చేసులేదు. ఏడు పడితే ఆరు పంచాయతీలు, సెటిల్మెంట్లు, లొల్లులు. దీనికి చేతగాక అదనుడు. పదేళ్ల పదేళ్ల నువ్వు చేసిన చిల్లర పంచాయతీలు మంత్రిని ఇప్పుడిప్పుడే మంత్రి నియోజకవర్గం ఒక పద్ధతిగా నడుస్తా ఉంది.
ఇక్కడ దేశ స్వాతంత్రానికి పోయినట్టు, లేకపోతే తెలంగాణ ఉద్యమానికి కొట్లాడినట్టు. సిగ్గులేని. అయినా మరొక మాట చెప్తా ఉన్నాం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీ ఈపు సాప్ అవుతుంది. ఏదో బీసీ బిడ్డ బీసీ బిడ్డ అంటున్నావు కదా, బీసీ బిడ్డలు బీసీ బిడ్డలు అంటున్నావు కదా, ఏం చేస్తాను కదా బీసీ బిడ్డలు అయితే? బీసీ బిడ్డలైతే నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే నీ భార్య సర్పంచ్గా ఉండాలి. బీసీ బిడ్డలకు రాజ్యం కావాలంటే నువ్వు జెడ్పీ చైర్మన్ ఉంటే నీ భార్య మున్సిపల్ చైర్మన్ ఉండాలి. ఇదే కదా బీసీ రాజ్యం అంటే. ఇదే కదా బీసీ రాజ్యం అంటే. నీకు మాత్రమే పదవులు ఉండాలి, హత్య కేసులో నువ్వు ఉంటావు, నీ అల్లుడు ఉంటాడు, నీ మండల పార్టీ అధ్యక్షుడు ఉంటాడు. అదే అంటే బీసీల రాజ్యం. ఇదే కదా బీసీల రాజ్యం అంటే. మర్డర్ చేసుడు, అడ్డం ఉండు, తాగి తందనాలాడు, రోడ్ల మీద ఎగురుడు, డీజిల్ పెట్టుడు, లేకపోతే పోలీసు వ్యవస్థ మీదకి అడ్డం పోవుడు. వీడియో చూడు, వీడియో చూడు, సిగ్గులేని సన్నాసి. ఏ ఇది పుట్టాలు చూపించురా, సిగ్గులేని సన్నాసి వీడియో చూడు. చట్టం వచ్చి నిలబడి మాట్లాడుతా ఉంటే నీ అనుచరులు ఏ విధంగా ఉన్నారో చూడు. వీడు అనుచరుడు, వాడు నాయకుడట. నీ బతుకు జడ. ఒక్కటన్నా ఒక్కటన్నా జనాలకు మేలు జరిగే పని కోసం మాట్లాడలేదు. పోలీసు ప్రేమ వ్యవహారానికి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చింది, ఏదో పోలీస్ కౌన్సిలింగ్ కోసం వచ్చింది. పోలీసులు నెట్టేస్తే చట్టం తన పని తాను చేయొద్దట, చట్టం తన పని తాను చేయొద్దట. ఏం జరిగింది? కులంకుశంగా చేయొద్దట. శాంతి భద్రతలు నీ లెక్క గాలికి వదిలిపెట్టి రోడ్ల మీద రేపులు మర్డర్లు జరిగేటట్టు చూడమంటావు ఏంటి? గంజాయి మత్తు గంజాయి మత్తు అంటే పదేళ్ళు నువ్వే కదా గంజాయి మత్తు నేర్పింది. పది సంవత్సరాల కాలం పాటు నీ హయాంలోనే కదా గంజాయి మత్తు, హత్యలు, రేపులు, మర్డర్లు, లాకప్ డెత్తులు. కానీ సిగ్గు లేకుండా నువ్వే వచ్చి నువ్వే దొంగే దొంగ దొంగ అని మాట్లాడితే ఎట్లా? సంస్కారం నేర్చుకో పుట్టమధు. చరిత్ర నిన్ను సంస్కారహీనుడిగా చూస్తా ఉంది. చరిత్ర నిన్ను సంస్కారహీనుడిగా చూస్తా ఉంది. ఇంకోసారి శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని అనవసరమైన విషయాలకు లాగి మీరు చేసే చిల్లర తప్పులకు, మీకు చాతగాని తరానికి, మీరు చేసే సిగ్గుమాలిన పనులకు, మీరు చేసే ఇజ్జత్ తక్కువ పనులకు మంత్రి గారి కుటుంబాన్ని వాళ్ళ సోదరునో కనుక తీసినట్లయితే నీకు తగిన గుణపాఠం చెప్తాం. పోలీస్ స్టేషన్లకు రంగులేసుడు కాదు, నీ ఇంటికి వచ్చి రంగేస్తాం బిడ్డ. ఏమో పోనీతి పోనీతి అన్నకొద్ది వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండి నీ అటువంటి చిల్లర కానీ పట్టించుకుంటలేరు. ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు ఈ ప్రాంతానికి ఏదో మేలు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. నీకేం పని ఉంది? పొద్దుగాలు లేవాలి, తాగాలి, తినాలి, ఎగరాలి, ఒర్రాలి. ఇదే పని కదా మన పంచాయతీ. సెటిల్మెంట్ చేయాలి, పైసలు తీసుకోవాలి, ఆయన బెదిరియాలి.
నీ మీద రౌడీ షీట్ ఉండే బిడ్డ, పోలీసుల సంగతి చూస్తాం, ఆ సంగతి చూస్తాం, మేము ఇన్ఛార్జ్ చేస్తాం అంటాను. తోడుకలు తీస్తాం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే. స్టిల్ ఎప్పుడు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ బలంగా పనిచేస్తుంది. నీలాంటి చిల్లరగాని కోసం కాదు, సామాన్య జనం కోసం పనిచేస్తా ఉంది. రోడ్ల మీద సెటిల్మెంట్ చేస్తాం, తాగి అడ్డం ఉంటామంటే ఈ సాఫ్ చేస్తారు. సిపాయి లెక్క గాడ గాడని ప్రెస్ మీట్ పెడతాను, కోర్టు కాడు పోయి ఏ పీకుడు పడావు పేషెంట్ అని సిపాయి మీటింగ్ పెడతాను. ఇదే కదా, బొగ్గ తాగి బండి పెట్టుకొని అడ్డం ఉండి కయ్యర బీర రెండు దానికే దండలా? నీ సిగ్గు పోతుంది. చలో రైట్.